Welcome to Hyco Properties. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హౌస్ వచ్చేసి 133.3 సైజు నార్త్ ఫేస్ హౌస్ అండి. ఇది మనకు రాంపల్లి హైదరాబాద్లో లొకేటెడ్ అయిందండి. మనకు రాంపల్లి ఘట్కేసర్ మెయిన్ రోడ్ నుంచి జస్ట్ ఒక 300 మీటర్స్లోనే ఉంటుందండి హౌస్ అయితే. మనకి ఇంటి ముందు ఉన్న రోడ్డు కూడా 33 ఫీట్ రోడ్ ఉంటుందండి. 33 ఫీట్ రోడ్ ఉన్నటువంటి హౌస్ అండి ఇది. చూడొచ్చు మీరు, కాలనీలో కూడా 33 ఫీట్ రోడ్ ఉంటుంది. ఇల్లు కూడా చాలా ఎలివేషన్ కూడా చాలా బాగా వస్తుందండి. సో అలాగే మనకు చూడొచ్చు, ఇది 30-40 డైమెన్షన్స్లో ఉన్నటువంటి ప్రాపర్టీ అండి. డైమెన్షన్ కూడా చాలా ఎక్స్ట్రాడినరీగా వచ్చిందండి. మీరు చూడొచ్చు, పార్కింగ్ ఏరియా కూడా చాలా బాగా వచ్చింది. మొత్తం గ్రానైట్తో ఇచ్చారండి. ఆల్మోస్ట్ మేజర్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. చూడండి, బిల్డింగ్ హైట్ కూడా చాలా బాగా ఇచ్చారు. మనకు స్టెప్స్ అంతా కూడా గ్రానైట్తో ఇచ్చారండి. ఇక్కడ చూడండి, మనకు వాష్ ఏరియా కూడా ఇవ్వడం జరిగింది స్టెప్స్ కింద. ఇక్కడ మార్బల్తో కంప్లీట్గా ఫ్లోరింగ్ అయితే చేయడం జరిగిందండి. మీకు చూడొచ్చు, ఇది వచ్చేసి ఫ్లోరింగ్ వచ్చేసి మార్బల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. ఇది హాల్ అండి. మనకు డైనింగ్ ఏరియా చాలా సఫిషియెంట్గా వచ్చిందండి. ఇక్కడ వచ్చేసి మనకి పూజా రూమ్ వచ్చిందండి. అలాగే ఇక్కడ వచ్చేసి మనకు కిచెన్ ఉంది. కిచెన్ కూడా చాలా సఫిషియెంట్గా వచ్చిందండి. పక్కనే వచ్చేసి మనకి బెడ్రూమ్ అండి. సో ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. చూడొచ్చు మాస్టర్ బెడ్రూమ్ సైజెస్ కూడా, బాత్రూమ్ సైజ్ కూడా బాగా వచ్చిందండి. ఇది మాస్టర్ బెడ్రూమ్లోని బాత్రూమ్ అండి. మీరు చూడొచ్చు, అన్ని ఏషియన్ పెయింట్ ఎఫెక్ట్స్ కంపెనీవే వాడుతున్నారండి. పెయింట్స్ డబ్బాలు కూడా మీరు చూడొచ్చు, బిర్లా పుట్టి కానివ్వండి, అంతా స్టాండర్డ్గా వాడుతున్నారండి. సో ఇక్కడ వచ్చేసి మనకు డైనింగ్ ఏరియా అండి. అలాగే ఇక్కడ మనం చూడొచ్చు, ఇక్కడ ఒక బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగిందండి. మీరు చూడొచ్చు, బాత్రూమ్ సైజ్ కూడా బాగా వచ్చింది. ఇండియన్ స్టైల్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో హౌస్ ప్రైస్ విషయానికి వస్తే 98 ల్యాక్స్గా చెప్తున్నారండి. Slightly negotiable. Interest ఉన్న వాళ్ళు మన కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయొచ్చండి. 7989363867 నెంబర్ అండి. ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మనం చేస్తున్న ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. అలాగే మన ఛానల్లో నెంబర్ ఆఫ్ వీడియోస్ ఉన్నాయండి. మీ సైజ్, మీకు కావాల్సిన రిక్వైర్మెంట్ బట్టి సైజ్ కానివ్వండి, ప్రైస్ కానివ్వండి అన్నీ చెక్ చేసుకొని మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చండి.
ఇక్కడ మనకు ఈస్ట్కి ఒక డోర్ ఇవ్వడం జరిగిందండి. సో ఇక్కడ నుంచి మనం చూస్తే ఇక్కడ సెట్ బ్యాక్ ఏరియా కూడా ఉందండి, వాష్ ఏరియా కూడా ఇచ్చున్నారు, చూడొచ్చు మీరు. ఓవరాల్గా మనకు హౌస్ అయితే చాలా బాగా వచ్చిందండి. మనకు గ్రౌండ్ ఫ్లోర్ అయితే కంప్లీట్ చేసాం. మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దామండి, చూద్దాం మొత్తం కూడా హౌస్ అంతా మొత్తం డీటెయిల్స్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా అండి. సో మన ఛానల్లో వచ్చేసి ప్లేలిస్ట్లోకి వెళ్తే అన్నీ కూడా డివైడ్ చేయడం జరిగిందండి. 2 BHKగా, 3 BHKగా, G+1 హౌసెస్గా, ఈస్ట్ ఫేస్ హౌసెస్గా అట్లా డివిజన్ చేయడం జరిగింది. సో అందుకు ప్లేలిస్ట్లోకి వెళ్ళి కూడా చెక్ చేసుకోవచ్చు మీ రిక్వైర్మెంట్ బట్టి. తర్వాత మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. సో హౌస్ విషయం చూస్తే మీరు చూడండి, ఇదంతా మనకు బాల్కనీ ఏరియా అండి. అలాగే చూడొచ్చు మీరు, బాల్కనీ ఒక సెట్ బ్యాక్ ఏరియా కూడా ఇచ్చారు, ఆడ వాష్ ఏరియా కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీరు చూడొచ్చు, బాల్కనీ ఏరియా కూడా చాలా బాగా వచ్చిందండి. మనకి ఇంటి ముందున్న రోడ్డు కూడా 33 feet road అంటే చూడొచ్చు, చాలా వైడ్గా ఉంటుంది. ఇందులో డ్రైనేజ్ కానివ్వండి ఇవన్నీ కూడా ప్రొవైడ్ చేయడం జరిగిందండి. ఎస్టాబ్లిష్డ్ కాలనీ అండి. ఇక్కడ చూడొచ్చండి. మరి మనం ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి ఎంటర్ అయినాం. ఇక్కడ హాల్ చూడొచ్చు ఎంత వైడ్గా వచ్చిందో. అలాగే ఇక్కడ మనకు ఈస్ట్ సైడ్ డోర్ కూడా ఇచ్చడం జరిగింది. అలాగే మనకు చూడండి 2 విండోస్ కూడా ఇచ్చున్నారండి. ఇక్కడ మనకు యూపీవీసీ విండోస్ ఇస్తారు. మీకు వెంటిలేషన్ పరంగా చాలా కేర్ తీసుకోవడం జరిగిందండి. ఇక్కడ టీవీ యూనిట్ పెట్టుకోవచ్చు. ఇక్కడ చూడొచ్చు మనకు డైనింగ్ ఏరియా కూడా చాలా పెద్దదిగా వచ్చిందండి, బాగా వచ్చింది డైనింగ్ ఏరియా. ఇక్కడ మనకు పూజా రూమ్ వచ్చిందండి. సో ఇక్కడ వచ్చేసి మనకు కిచెన్ ఏరియా అండి. కిచెన్ కూడా చాలా సఫిషియెంట్గానే వచ్చిందండి. మనకు కిచెన్ దగ్గర ఒక డోర్ ఇవ్వడం జరిగింది. మనకు వాషింగ్కి ఏదైనా అవన్నీ చూసుకోవడానికి కూడా మనకి ఇది హెల్ప్ఫుల్ అవుతుందండి. ఇక్కడ వాష్ ఏరియా ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ వచ్చేసి మనకు స్టోరేజ్ కూడా ఇచ్చున్నారండి. ఇక్కడ స్టోరేజ్ ఏరియా కూడా ఇచ్చున్నారు. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. సైజ్ కూడా చాలా బాగా వచ్చిందండి, చూడొచ్చు మీరు. వెంటిలేషన్ చాలా బాగుందండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ బాత్రూమ్ అండి. మనకు వెస్ట్రన్ స్టైల్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరుగుతుంది ఇక్కడ.
చుట్టూ ఇల్లులు ఉన్నాయండి. మంచి డెవలప్మెంట్ అవుతున్న కాలనీ అండి ఇది కూడా. మనకు 33 feet road ఉంటుంది. ఎవరైనా మంచి రోడ్డు స్పేస్ ఉండి మంచి హౌస్ కావాలనుకుంటే ఇది మిస్ చేసుకోవద్దండి. ఎందుకంటే 33 feet road ఉంటుంది. ఈ హౌస్ సైజెస్ కూడా చాలా బాగున్నాయి. 30-40 సైజ్ ఉంటుందండి. మనకు ప్రైస్ కూడా 98 lakhs కానీ చెప్తున్నారు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మనం కాంటాక్ట్ చేసండి. ఇది కామన్ బాత్రూమ్ అండి. ఇక్కడ మనకు వాష్ ఏరియా వస్తుంది. ఇక్కడ చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చాలా మంచిగా ఎస్టాబ్లిష్ అవుతున్న కాలనీ అండి ఇది. మనకు మెయిన్ రోడ్డు కూడా ఒక 300 మీటర్సే ఉంటుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయొచ్చండి. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే సబ్స్క్రైబ్ చేయండి. మనం పైకి వెళ్ళి కూడా చూద్దామని చెప్పి మొత్తం కూడా మీకు చూపిస్తాను. పైన కూడా ఎలా ఉన్నది ఏంటి అనేసి. బాల్కనీ ఏరియా అయిపోయింది మనకి. ఇంకా టెరాస్ మీదకి వెళ్దాం. టెరాస్ ఎలా ఉన్నది కూడా చూస్తామండి. చూడండి, ఇక్కడ మనకు రేకులతో వర్షం నీళ్ళు రాకుండా కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. మనకు సైజ్ కూడా చూడొచ్చు. ఇక్కడ మనకు బట్టలు పెట్టుకోవడానికి కూడా, బట్టలు ఆరేసుకోవడానికి కూడా మనకి వీళ్ళు రాడ్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇక్కడ వాష్ ఏరియా కూడా ఇవ్వడం జరిగింది. ట్యాంక్ 2 ట్యాంకులు పట్టేంత స్పేస్ అయితే ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగిందండి. ఇది ఓవరాల్గా హౌస్ డీటెయిల్స్ అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయండి. Thank you అండి. Thank you so much.